దక్షిణ కాశీగా విరాజిల్లుతున్న ప్రముఖ శైవక్షేత్రమైన శ్రీకాళహస్తీశ్వరాలయాన్ని రష్యన్ భక్తులు దర్శించుకొని మొక్కులు చెల్లించుకున్నారు. జ్ఞాన ప్రసూనాంబిక సమేత శ్రీకాళహస్తీశ్వర స్వామిని సుమారు ఇరవై తొమ్మిది మంది రష్యన్ భక్తులు దర్శించుకున్నారు. ముందుగా వారు ఐదు వందల రూపాయల రాహుకేతు సర్పదోష నివారణ పూజలను చేయించుకున్నారు. అనంతరం స్వామి అమ్మవార్లను దర్శించుకున్నారు. వేద పండితులు ఆశీర్వదించి తీర్థ ప్రసాదాలు అందజేశారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో శిల్పకళ అద్భుతంగా ఉందన్నారు. స్వామి అమ్మవార్ల దర్శనంతో మానసిక ప్రశాంతత కలిగిందన్నారు.
ఓం శర్మదాన్యై నమః. ఓం శాంకర్యై నమః. ఓం శ్రీకర్యై నమః. మాత్రే నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం సమ్మోహిన్యై నమః. ఓం సుందర్యై నమః. ఓం దేవ్యై నమః. ఓం శాకోదర్యై నమః. ఓం శా ఓం భద్ర సౌభాగ్యదాన్యై బోలియే ప్లీజ్ రిపీట్. సర్వాయ దేవాయ నమః. శంభో వినానైవ జానామ్యహం శంకరత్వాం సులోద్ధం హరి బ్రహ్మదేవేవ శక్యం అనాథ పుష్పా కేతుగ్రహ. ఓం వామదేవ రాజాసన్ రాజ్య వాసో మే నయదిశే దేవ సవాస ఏవాస్మై సవా.
I am so grateful to be welcomed by Swami Niranjana, to have an ability to connect with the divine, to touch them, to receive the blessing. Thank you so much for inviting us with so much love. Namaskar.
Honor for us to be visiting this place at the invitation of Swami uh, Niranjana. So it's, it's a great um, pleasure for the delegation to be present in India. Thank you very much. A very warm welcome. Thank you.
Uh, Jai Gurudev, everybody. We are Bhakti Marga, Paramahamsa Vishwananda devotees, and we are happy to be here again, and we are very, very thankful to Swamiji Niranjana for welcome, for, for the darshan and for the blessing.